Welcome to JP News.
Srihari Naidu charitable trust, Venkatagiri. మా ట్రస్ట్ తరపున బాడీ ఫ్రీజర్ 24/7 ఎల్లవేళలా మీ సేవలో ఉంటుంది. సంప్రదించవలసిన మా చిరునామా: opposite NTR colony, JP News office, Venkatagiri. Mobile number 9014266477, 9948721688. నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై మిన్నంటిన బంధువుల రోదనలు. నెల్లూరు జిల్లా ముంబై జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న ఏడుగురు స్పాట్లోనే మృతి చెందారు. ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జయింది. తమ గ్రామం నుండి బయలుదేరిన కొద్దిసేపటికి రోడ్డు ప్రమాదంలో మిగతా జీవులుగా మారడంతో సంఘటన స్థలాన్ని చేరుకున్న బంధువులు రోదనలు మిన్నంటాయి. నెల్లూరు నుండి ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో బంధువులు ఉంటే వాళ్ళని చూసేందుకు వెళ్తున్న సమయంలో పెరమన గ్రామ సమీపంలో ఆత్మకూరు నుండి సంగం వైపు వెళ్తున్న ఇసుక లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం సంభవించింది. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు.
కొన్ని తలలైతే పూర్తిగా లేచిపోయినాయి, తలలు లేవు. ఎవరి తల ఏంటి అనేది తెలిసేదానికి కూడా అవకాశం లేకుండా పోయింది. తెలిసేదానికి అవకాశం లేకుండా పోయింది. బాడీని గుర్తించే అవకాశం కూడా లేదు. అయితే వాళ్ళు వేసుకున్న డ్రెస్సులను బట్టి వాళ్ళు గుర్తించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ బాడీలన్నీ ఆత్మకూరు
అది అటు పోతే ఇది మిషన్.